పింగళ నాలుగు వేలు చెప్తున్నారు, ఫైనల్గా మూడు వేల ఐదు వందలకి ఇస్తారంట.
ఎంతకి ఇస్తారండి?
సవల ఆరు వేలు చెప్తున్నారు, ఫైనల్గా ఎంతకి ఇస్తానా?
ముప్పై ఐదు అన్న.
ఐదు వేలు పడుతుందంట. ఓకే. కాకినెమలి రెండు కలిపి మూడు వేలకు కొన్నారు, మీరు చూడొచ్చు. ఇంకొన్ని వేలే కొన్నది, మూడు వేలు. మొత్తం ఇక్కడ ఎనిమిది కోళ్ళు ఉన్నాయి, ఎనిమిది కలిపి ఐదు వేలు చెప్తున్నారు. అన్న ఎందుకు ఇస్తా ఫైనల్గా? ఫైనల్గా ఒకరు బేరం ఆడారు, రెండు వేల మూడు వందలు చెప్పాడు ఆయన, నాలుగు వేల ఆరు వందలకి అయితే ఇస్తారు. ఫైనల్గా నాలుగు వేల ఆరు వందలు. కక్కెర ఒకటి, డ్యాగ ఒకటి, ఇక్కడ రెండు కోళ్ళు రెండు కలిపి మూడు వేలు చెప్తున్నారు. ఫైనల్గా రెండు వేల ఆరు వందలకి అయితే ఇస్తారంట. Gokavaram సంత ప్రతి సోమవారం జరుగుతుంది. రాజమండ్రి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. పెట్ట నాలుగు వేలు చెప్తున్నారు, ఫైనల్గా ఎంతకి ఇస్తానా? మూడు వేలకి అయితే ఇస్తారంట. కేరువా మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
పాతిక వందలు అయితే.
ఈ రెండు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. కాకిడేగ పర్ల రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
పాతిక వందలు అయితే ఇచ్చేస్తాను.
రెండు వేల ఐదు వందలే ఫిక్స్డ్. ఓకే. నెమలి డేగ ఎంత చెప్తున్నావు అన్న?
మూడైదు చెప్తున్నాను.
మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఎంతకి ఇస్తా ఫైనల్గా?
పైన అయితే ఇరవై ఐదుకి.
రెండు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. జత రెండు వేలు చెప్తున్నారు అవి. కోడి కాకి ఎంత చెప్తున్నావు అన్న? పదివేలు చెప్తున్నారు, ఎంతకి ఇస్తారు ఫైనల్గా? ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. ఓకే, వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్సే, చూసొచ్చారు, thank you. Gokavaram సంత ప్రతి సోమవారం జరుగుతుంది. రాజమండ్రి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం. ఇక్కడికి వెయ్యికి పైగానే కోళ్ళు తీసుకుని వచ్చి అమ్ముతారు. వెయ్యి కాదు, రెండు వేల వరకు తీసుకుని వస్తారు. Gokavaram సంత ప్రతి సోమవారం జరుగుతుంది.